సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే మూవీస్ లేకపోతే రెస్టారెంట్. అలా కాదు, ఇవాళ ఎక్కడికైనా సరే ఓ చిన్న ట్రిప్పుకి వెళ్దామని చెప్పి తెల్లవారుజామున 6ంటికే ఇంట్లో నుంచి బయలుదేరాం. ఇప్పుడు మేము వెళ్తుంది అయితే అమరావతి. గుంటూరు నుండి 32 కిలోమీటర్లేనండి. 45 మినిట్స్లో మనం అమరావతిలో ఉండొచ్చు. అక్కడి నుంచి వైకుంఠపురం అంటే 5000 సంవత్సరాల నాడు వెలసిన వెంకటేశ్వర స్వామి స్వయంభు విగ్రహం అనమాట. ఆ గుడి అయితే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. అక్కడి నుంచి అంటే గుడి దగ్గరలోనే భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం. తర్వాత అక్కడి నుంచి అనంతపురం, అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి రెండవ పాదం పెట్టిన ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్దామని చెప్పి బయలుదేరాం. మాటల్లో వచ్చేసాం అమరావతి. కార్తీక మాసంలో ఇక్కడికి కంపల్సరీ వస్తామండి. మధ్యాహ్నం భోజనం ఇదిగోండి ఇక్కడ ఆర్యవైశ్య సత్రం. ఇక్కడ భోంచేసి మేము నదిలో స్నానం చేసి ఒత్తులు వెలిగించుకొని వెళ్తాం అనమాట. కార్తీక మాసంలో ఇక్కడ అమరావతికి అయితే కంపల్సరీ వస్తామండి, మిస్ అవ్వకుండానే. చాలా బాగుంటుంది కదా, అంటే మాకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ పంచారామాల్లో ఒకటి కాబట్టి కంపల్సరీ వస్తాం అనమాట. కృష్ణానది దగ్గరకైతే వచ్చేసామండి. పైనుంచి వరదలు అయితే బాగున్నాయి కానీ ఇక్కడైతే నీళ్లు కనిపించట్లేదు. నేను ఇంకా నీళ్లు ఫుల్గా ఉంటాయేమో అనుకున్నాను, కాకపోతే ఇక్కడ నీళ్ళు అయితే లేవు. నది దగ్గరికి అయితే ఒకసారి వెళ్ళొద్దాం, బాగుంటుంది కదా నదిలో నీళ్లు ఫుల్గా ఉంటే. ఇప్పుడు అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి గుళ్ళో, అందుకని చెప్పి ఆవు పాలు తీసుకొని వెళ్తున్నాం. 100 రూపీస్ టికెట్ తీసుకుంటే గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. ఫ్రీగా దర్శనం అయితే ఒక గడప యువతలే ఉంటుంది. కానీ ఈ టైంలో దర్శనం అయితే చాలా బాగుంటుందండి, కదిలిచ్చే వాళ్ళే ఉండరు, ఎందుకంటే ఎక్కువ రష్ ఉండదు కదా అందుకు. ఈ దేవాలయంలోని శివలింగాన్ని దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని, ఇంకా ఒకానొక కాలంలో ఆ శ్రీరామచంద్రుని చేత పూజింపబడిన శివలింగంగా చెప్తారు. అమరావతిలోని శివలింగం చాలా హైట్ ఉంటుందండి, అందుకనే అర్చకులు ఒక పీట మీద నుంచొని ఇక్కడ పూజలు చేస్తారనమాట. ఇంకా ఇక్కడ శివలింగం పైభాగంలో ఎర్రని రక్తం మరక ఉంటుంది. ఎందుకంటే శివలింగం రోజు రోజుకి ఎత్తు పెరుగుతూ ఉండడం వల్ల నిలిపేందుకు ఒక మేకును శివలింగం తల మీద కొట్టడం జరిగింది. శివలింగం పైభాగంలో రక్తం మరక ఏర్పడింది. పంచారామాల్లో ఒకటైన అమరావతి మేము ఉన్న చోటు నుంచి ఇక్కడికి చాలా దగ్గర. కాకపోతే మార్నింగ్ టైమే వస్తాం, ఈవినింగ్ అయితే ఇక్కడ స్ట్రీట్ లైట్లు ఉండవని చెప్పి మేము రావన్నమాట. దర్శనం అయితే ఎంత బాగా అయిందో, అభిషేకాలు జరుగుతున్నాయి. మేము ఆవు పాలు అవి తీసుకొచ్చాం కదా, చక్కగా అభిషేకం చేయించుకున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. ఇంతవరకు వెళ్ళలేదంటే దగ్గరే అని చెప్పారు, 17 కిలోమీటర్లు ఇక్కడి నుంచి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడిలో దర్శనం చేసుకొని బయలుదేరదాం. శివాలయానికి వెంకటేశ్వర స్వామి గుడికి రెండు గుళ్ళకి వెళ్ళి ఇవాళ దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది.
మార్నింగ్ టైం కదా, ఎక్కువ ఉండరు కాబట్టి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. శివాలయానికి సోమవారమే వస్తారు కదండి, మేమైతే ఇవాళ సండే, రేపు వెళ్దాం అనుకుని కూడా రేపు అయితే ఫుల్గా ఉంటారు. మళ్ళీ దర్శనం అయితే ఎక్కువసేపు ఉండదు, అట్లా నుంచోని అట్లా పంపిస్తారు. ఇప్పుడైతే చక్కగా ఒక పావు గంట నుంచున్నాం. అభిషేకం జరుగుతున్నంతసేపు చక్కగా దేవుడి ముందు నుంచొని చూస్తూ ఉన్నాం అనమాట. అందుకని దర్శనం బాగా అయిద్దానే మేము 7 రోజుల్లో వస్తాం ఏ గుడికి వెళ్ళినా సరే. అందుకని ఇవాళ వచ్చామన్నమాట. మామూలుగా అయితే రేపు రావచ్చు కదా, ఇవాళ అయితేనే బాగుంటుంది దర్శనం. కానీ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, బాగుంటుంది కదా వాతావరణం ఎట్లా అంటే.
శారద నీరదేందు ఘన సారపటీర మరాళ మల్లికాహార తుషారపేన రజతాశలకాశ పణీష కుంద మందార మానామిమౌ దంపతి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య ఫలసిద్ధిరస్తు.
అమరావతి నుండి వైకుంఠపురం వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి ఒక 20-25 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే సింగిల్ రోడ్డు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. వైకుంఠపురం అయితే వచ్చేసాం. ఇప్పుడు కొండ మీద గుడికి వెళ్తున్నాం. కొండ ఎక్కుతున్నాం కదండి, ఇక్కడైతే ఊరికినే కొండ దారి ఉంది కానీ రోడ్డు లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి.
రోడ్డే లేదండి, బాగా పెద్దది గుడి కట్టించాను.
అబ్బో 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 అబ్బో. అదిగోండి పైకి అట్లా వెళ్ళాలన్నమాట. ఇవన్నీ రాళ్ళలో వెళ్ళటం బండి మీద కొంచెం కష్టంగా ఉంది. అబ్బో. కొండ మీద గుడి వైకుంఠపురం వచ్చామండి. వచ్చే దారి అయితే చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే రోడ్డు లేదు, ఓన్లీ ఇలా తవ్వి పెట్టేశారనమాట.
కొండ
కొండను తవ్వారు. ఆ రోడ్డు మీద రావడానికి కొంచెం కష్టపడ్డాం బైక్ మీద అయితే. అంటే ఇంకా వేరే దారి నుంచి వస్తే స్టార్టింగ్ నుంచి కొండ ఎక్కే మెట్లన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే మనం సగం ఎక్కేసాం కదా, ఇంకా కొన్ని ఒక 100 మెట్లు దాకా ఉండొచ్చు. 100 మెట్లు ఉంటాయి. కానీ ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉందన్నమాట. కొండ మీద నుంచి ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. దర్శనం చేసుకొని వచ్చి అక్కడ వ్యూ పాయింట్ అవన్నీ చూద్దాం. ఎటు చూసినా వ్యూ పాయింటే కనిపిస్తుంది, చాలా బాగుంది. పైకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వద్దాం. వెళ్దామా? కాదండి, మెట్లు 100 పైనే ఉన్నాయి, కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. ఏడేనా ఏంది ఇంకా రావట్లేదు?
వస్తున్నా,
నువ్వు ఇంకా నన్ను ఉపయోగించుకుంటావు అనుకుంటున్నాను.
ఎక్కిస్తా.
భలే ఉంది కదా ఇక్కడంతా.
బాగుంది.
ఇది న్యూ టెంపుల్ కాదు, ఓల్డ్ టెంపులే అన్నారు. న్యూ టెంపుల్ అయితే లేదు అన్నారు కదా.
అదే టీటీడీ వాళ్ళు తీసుకున్నారు ఇదే అన్నారు.
టెంపుల్కి దారి ఇటు, కాకపోతే గుడి చుట్టూ ప్రదక్షిణ కూడా చేయొచ్చు అంట. ఇటు వెళ్దామా ప్రదక్షిణ? పద. కొండ చుట్టూ కూడా ప్రదక్షిణ, ఇది బాగుంది వెరైటీగా.
జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త. గుడి ఇదేనా ఇంకా వేరే పక్కన ఉందా?
అటే.
ఇంకా పెద్దనా పక్కన? ఇదేంది వంగి నడవాలా? ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నగా చిన్నగా.
జాగ్రత్త.
ఇక్కడ కొంచెం కష్టంగా ఉంది. ప్రదక్షిణ చేయగలిగిన వాళ్ళే రావాలి, లేకపోతే కష్టం కొంచెం. దిగటం అయ్యి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కష్టంగా ఉందా? జాగ్రత్తగా దిగు,
పూర్తిగా
చిన్నగా చిన్నగా. ఏంది అక్కడ మెట్లు లేవా?
మెట్లు ఉన్నాయి కానీ నడవలేము కూర్చొని దిగాల్సిందే.
ఓ జాగ్రత్త, క్రాస్గా ఉన్నాయి మెట్లు. నుంచో నేను నడవచ్చు కదా.
నడవలేము
వామ్మో, ఇదేందో చాలా కష్టంగా ఉంది.
అదేగా.
మరి వాళ్ళు ఎలా దిగారు? అక్కడి నుంచి నడవచ్చేమో చూడు. సార్ చిన్నగా రా.
జాగ్రత్త.
కొండ దిగి రాగానే గుడి, అటు చుట్టూరు తిరిగి వెళ్ళాలి. ఇక్కడ వ్యూ చూసుకుంటూ మనం వెళ్ళొచ్చు. వ్యూ దగ్గర అంతా గ్రిల్స్ కూడా పెట్టి కొంచెం సేఫ్టీ అంతా బాగానే ఉంది. కానీ వ్యూ మాత్రం మామూలుగా లేదండి. చాలా బాగుంది ప్లేస్ అయితే కదా.
ఇదేనది కృష్ణానదినా?
కృష్ణానది.
వెంకటేశ్వర స్వామి భూమి మీద అడుగు మోపిన ఫస్ట్ ప్రదేశం అయితే ఇదేనంటండి. ఫస్ట్ అడుగు అయితే వైకుంఠపురం, రెండవ అడుగు అనంతవరం, 3 జూపూడి, నాలుగవ అడుగు జమలాపురం, ఐదవ అడుగు తిరుమలగిరి, ఆరవ అడుగు ద్వారకా తిరుమల, ఏడవ అడుగు తిరుపతి. ఇదిగోండి గుళ్ళోకి అయితే వచ్చేసాము. గుడి అయితే ఇలా ఉంటుంది. లోపల దేవుణ్ణి అయితే వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు. ఈ కొండ మీద వెంకటేశ్వర స్వామి స్వయంభు విగ్రహం ఒక్క అడుగు మాత్రమే ఉంటుంది. అది గుహ లోపలే ఉంటుందండి. తెల్లవారుజామున 3ంటికి ఇక్కడ స్వామివారికి అభిషేకాలు పూజలు చేస్తారంట. అది కూడా చాలా నిష్టగా పంతులు గారు తడి బట్టల మీద బిందెతో నీళ్లు తీసుకొని కొండపైకి ఎక్కి రావాలి. ఏది మడి ఆచారం తప్పకుండా ఎవరిని తాకకుండా రావాలంట. ఎవరినైనా పట్టుకున్నా మడి ఆచారం తప్పినా స్వామివారు సర్పరూపంలో వచ్చి ఆపుతారంట. అది పంతులు గారికి ఇలా 2-3 సార్లు జరిగిందని చెప్పారు. తర్వాత అభిషేకాలు చేసి అలంకారం చేసిన తర్వాత పంతులు గారు కూడా స్వామివారిని తాకే అవకాశం ఉండదంట. ఇక్కడ కొండ మీదకి రావటానికి రోడ్డు దారి, మెట్ల దారే కాకుండా పక్కనే ఉన్న కృష్ణానదిలో పడవలు కూడా ఉంటాయి. ఆ పడవలో వచ్చిన వాళ్ళకి వేరే మెట్లు కూడా ఉంటాయంటండి. తర్వాత ఇక్కడ 1 గంట దాకే ఇక్కడ టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. తర్వాత క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎవరిని ఉండనివ్వరు, రానివ్వరంట. ఎందుకంటే స్వామివారు కొండ మీద సర్పరూపంలో తిరుగుతారని చెప్పారు. ఇక్కడైతే ఇంకా ఆంజనేయ స్వామి గుడి, గరుడ స్వామి గుడి కూడా ఉన్నాయి. ఇక్కడైతే టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది కదా. కొండ దిగి కొంచెం పక్కకు వచ్చిన తర్వాత భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం ఈ ఆశ్రమానికి వచ్చామండి. రీసెంట్గా కట్టారు. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ మధ్య ఎవరికి చూసినా టెన్షన్లు, గొడవలే కదండి. అందుకని అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా రిలీఫ్ అవుతారనమాట. ఆశ్రమంలోకి ఎంటర్ అవ్వగానే చక్కగా లేకిసి వచ్చి దండం పెట్టి మరీ కాళ్ళు కడుక్కొని రండి అని చాలా పద్ధతిగా చెప్తారు ఇక్కడైతే. అదిగోండి, అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంటర్ అవుదాం. ఈ ఆశ్రమం అంతా చాలా విశాలమైన ఆవరణలో ఉందండి. రామాయణాన్ని రచించిన వేదవ్యాస మహర్షి చిన్న కుటీరంలాగా పెట్టారు. చిన్న విగ్రహం ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఉంటుంది. చక్కగా కాళ్ళు కడుక్కొని వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడ 3 ఫ్లోర్స్లో మనం చూడాల్సినవి ఏమేమి ఉన్నాయి అని చెప్పి మొత్తం వివరంగా చెప్తారు. చెప్పిన తర్వాత వెళ్ళి చూడండి అంటారు. మన పేరు, ఊరు, అడ్రస్ అన్నీ కనుక్కొని వాళ్ళ బుక్లో రాసుకొని పైకి పంపిస్తారనమాట.
ఇక్కడ మహత్తరమైన నిర్మాణం, మానవులందరూ కూడా దుఃఖం పోగొట్టుకోవడానికి ఈ వ్యాస ధర్మక్షేత్రం నిర్మాణం ఎలా జరిగిందండి. ఈ వ్యాస ధర్మక్షేత్రంలోకి వచ్చి సనాతన ధర్మం వ్యాసులు వారు ఏమైతే మనకి అందించారో అష్టాదశ పురాణాలు, మహాభారతము, రామాయణము, ఉపనిషత్తులు, పంచమ వేదాలు అన్నీ కూడా మన గృహప్రవేశం దగ్గర నుంచి చేసుకునే మంత్రం దగ్గర నుంచి కూడా ఆడవాళ్ళ శ్రీమంత్రం దగ్గర చేసుకునే మంత్రం అన్ని మంత్రాలు కూడా వ్యాసదేవుల వారు అందించినాయి మనకి. అవన్నీ మనకి అందించి మళ్ళీ 18 అధ్యాయాల్లో భగవద్గీత కూడా మనకి అందించారు. మన మానవుల దుఃఖం పోగొట్టుకోవడానికి 17వ అవతారం తీసుకుని వ్యాసదేవుల వారు ఇంతటి మహోత్తరమైన నిర్మాణాన్ని మనకి ఈ సనాతన ధర్మం తెలుసుకోవాలని అందరూ ప్రతి మానవుడు కూడా ఈ సనాతన ధర్మంలోకి వచ్చి ఈ ధర్మాన్ని తెలుసుకొని ఈ ధర్మక్షేత్రంలోకి వచ్చి ఆ ధర్మాన్ని తెలుసుకొని అందరూ సుఖంగా శాంతిగా సంతోషంగా జీవించాలని మన భవగ్ని గురుదేవుల వారి ఆకాంక్ష అన్నమాట. ఆ గురుదేవుల వారి పుణ్యం అంటూ మనం అందరం ఈ ధర్మక్షేత్రాన్ని నిర్మించుకున్నాం. ఈ ధర్మక్షేత్ర ప్రవేశమే సర్వదుఃఖ పాపరణ అన్నారు వ్యాసదేవుల వారు. ఈ ధర్మక్షేత్రం ఆవరణలో ఇది ఫస్ట్ ఫ్లోరు సత్సంగం హాల్ అండి. కింద వ్యాసుల వారి తత్వదర్శిని అన్నీ చూడవచ్చు. పైన సాక్షాత్తు ప్రేమ మందిరం వ్యాసదేవులు వారు ఉన్నారు. ఇంకా పైన జ్యోతి మందిరం ఉంది. చక్కగా అన్నీ దర్శించుకొని చక్కగా రండి అండి.
ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యామండి. ఎంటర్ అవ్వగానే వేదవ్యాస మహర్షి గురించి తెలిపే ఫ్రేమ్స్ ఉన్నాయి కార్టూన్స్ రూపంలో, చాలా బాగున్నాయి. వ్యాస భగవాన్ గురించి అంత ఫోటో ఫ్రేమ్లో.
మనం గృహంలో పెట్టుకుంటే ఎంతమందిని పెట్టుకుంటాం? 5గురినో 10 మందో పెట్టుకుంటాం, అందరినీ పెట్టుకోలేము కదా. అట్లాగే ఇంట్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి మనము ఇక్కడ భగవద్గీతలో భగవద్గీత మహత్యం ఉందన్నమాట. దానిలో చెప్తున్నారు, సర్వే దేవాచ్చ ఋషయో యోగినా పన్నగాచయి గోపాల గోపికా వాపి నారదోత్తవ పార్షదై సహాయో జాయతే శీఘ్రం యత్ర గీత ప్రవర్తతే. అంటే 33 కోట్ల దేవతలు భగవద్గీతలో కొలువై ఉండి ఏం చేస్తున్నారమ్మా అంటే మనకి సహాయం చేయటం కోసం ఉన్నారనమాట. అందుకోసం భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రంలో భగవద్గీతని వ్యాసులు వారు అందించారు కాబట్టి వ్యాసులు వారిని ఈ రెండింటిలో అష్టోత్తరం జరుగుతుందన్నమాట. భగవద్గీత ఆరాధన చేస్తూ వ్యాసనామని సంపూటీకరణం చేసుకున్నప్పుడు మనం 2 యజ్ఞాలు చేసిన ఫలితం అరగంటలో పొందగలుగుతాం అన్నమాట. బాహ్యంగా ఎన్నో యజ్ఞాలు చేస్తున్నాము, అవి ఎంతో ఖర్చుతో కూడుకున్నవి అన్నమాట. అందుకోసం అయ్యి గురుదేవుల వారు మనందరికీ ఎంతో సత్కార్యాన్ని అందించారనమాట. అందుకని ఒక అరగంట ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ అరగంట టైం అడిగి వాళ్ళ చేత జపయజ్ఞము, జ్ఞానయజ్ఞము అంటే భగవద్గీత ఏమో జ్ఞానయజ్ఞము, వ్యాసులు వారు అందించారు కాబట్టి ఓం వ్యాసదేవాయ నమః అని సంపూటీకరణం చేసి అదేమో నామం అనమాట, జపం అనమాట. అందుకని ఈ రెండు చేయించడం జరుగుతుందమ్మా. అందుకని ప్రతి ఒక్కళ్ళని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ అరగంట టైం ఇవ్వగలరా అని చెప్పేసి అడిగి భగవద్గీత ఆరాధన చేయించడం జరుగుతుంది. తమ మనసు నాయందే లగ్నం చేయాలి అంటారు. అంటే మన మనసు అంత తొందరగా మాట వినదు కదండి. అందుకని భగవద్గీత గ్రంథాన్ని భగవంతుని యొక్క స్వరూపంగా విష్ణుమూర్తి చెప్తున్నారనమాట. దేవి 1 నుంచి 5 అధ్యాయాల వరకు నా ముఖాలు, 6 నుంచి 15 అధ్యాయం వరకు నా దివ్య బాహువులు, 16వ అధ్యాయము నా ఉదరము, 17, 18 అధ్యాయాలు నా దివ్య పాదాలు వెరసి భగవద్గీతలో నేను ఇలా వ్యక్తమై ఉన్నాను దేవి అని చెప్పేసి మన కోసమే చెప్పారనమాట. అట్లాగే వరాహ పురాణంలో కూడా మళ్ళీ లక్ష్మీదేవి అడుగుతుంది అనమాట, స్వామి మీరు ఇట్లాగా యోగ నిద్రలో ఉంటారు కదా, ఈ మాయా జగత్తుని మీలో ఉండి ఎవరెవరు ఏమేం చేస్తున్నారో ఎలా తెలుసుకుంటారు అంటే, ఈ ముల్లోకాలను భగవద్గీత ఆధారం చేసుకునే నేను పాలిస్తున్నాను దేవి. అట్లాగే భగవద్గీతే నా ఉత్తమ నివాస స్థానము, భగవద్గీతను ఆశ్రయించుకొని నేను ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో మొత్తం తెలుసుకుంటున్నాను అని చెప్పేసి చెప్తారనమాట.
ఫస్ట్ ఫ్లోర్లో అయితే వేదవ్యాస మహర్షి కథను తెలిపే ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయి కదండి, అన్నీ చాలా బాగున్నాయి. సెకండ్ ఫ్లోర్ అయితే వీడియోకి పర్మిషన్ లేదు, ఎందుకంటే వేదవ్యాస మహర్షి పెద్ద విగ్రహం ఉందన్నమాట. ఆ రూమ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడ కనీసం మాట్లాడకూడదు, ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోవాలి. అదైతే నిజంగా మాటల్లో చెప్పలేనంత ప్రశాంతంగా అనిపించింది. తర్వాత అక్కడి నుంచి మనము పైకి వచ్చిన తర్వాత గుడి అంతా పైన ఇట్లా ఓపెన్ ఉంటుంది. అదిగోండి ఆ కొండ మీదే ఇందాక మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. వ్యూ అంతా ఇక్కడ చాలా బాగుంటుందండి. అన్ని పక్కన అంతా పచ్చడి పొలాల్లాగా అంతా చాలా ఓపెన్ ప్లేసు, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ ఒక చిన్న రూమ్లో పైన జ్యోతిలాగా కనిపిస్తుంది కదండి, కింద మన దేహానికి సంబంధించి అన్నీ, అంటే మన దేహం పంచభూతాలతో నిండి ఉంది, దాన్ని అహంకారంతో ఉంచుతున్నామని చెప్పి ఒక చిన్న విశ్లేషణ కూడా మనకి చెప్తారు. వినాలని ఉంటే గనక మేము చెప్తామండి అని కూడా చెప్తారు, క్లియర్గా చెప్తారు. చాలా బాగుంది ఆ విశ్లేషణ కూడా. ఇక్కడ మా వారు చూస్తుందైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్న వేదవ్యాస మహర్షి విగ్రహం ఉంటుందండి. ఇక్కడి నుంచి సెకండ్ ఫ్లోర్లో ఉన్న విగ్రహాన్ని చూడటం చాలా బాగా అనిపించింది. నేను చెప్పడం కంటే మీరు వచ్చి చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ అంతా. ఇంకా ఇక్కడ మన దేహం గురించి అహంకారం వదిలేస్తే మనం ఎంత ప్రశాంతంగా ఉంటాం అని చెప్పడం వాళ్ళు ఒక 20 నిమిషాలైనా చెప్తారు. మనకి టైం ఉంటే కనుక మొత్తం క్లారిటీగా చెప్తారు. ప్రేమ, సత్యం, ధర్మం, శాంతి ఈ 4 గుణాలు ఉంచుకొని అహంకారం కనుక వదిలేస్తే మనకి ప్రశాంతంగా ఉంటామని చెప్పి ఇక్కడ ఒక స్టోరీ లాగా చెప్తారండి. అంటే ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్లో ఫేస్బుక్, వాట్సాప్ ఇవే ప్రపంచం అయిపోతున్నాయి. అలాంటప్పుడు ఫేస్బుక్లో, వాట్సాప్లో అంటే వాట్సాప్ స్టేటస్లో ఎవరిని ఎలా తిట్టాలి అని చెప్పి నైట్ అంతా ఆలోచించుకొని పొద్దున్నే స్టేటస్లు పెట్టి వాళ్ళని అంటే మిగతా వాళ్ళని బాధ పెట్టే బదులు ఇలాంటి ఆశ్రమంలో ఒక్క గంట కూర్చున్నా మన ప్రపంచంలో ఈ అహంకారం అనేది వదిలేయచ్చు అని చెప్పి మనకు అర్థం చేసుకుంటే చాలండి నాకు తెలిసి కదా. వేదవ్యాస మహర్షి ఆశ్రమం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ స్నాక్స్ తినేసి బయలుదేరదాం. అంటే నేను ఇంట్లో తయారు చేసే టిఫిన్ పప్పన్నంలో కొంచెం ఇంగువ ఎక్కువేసి చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడి నుంచి మేము వెళ్తుంది అనంతవరం వెంకటేశ్వర స్వామి రెండో పాదం మోపిన ప్లేస్ అనమాట. వెళ్ళేదారంతా రోడ్డుకు అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు ఉండటం, పక్కనే పంట పొలాలు, చాలా బాగా అనిపించిందండి వెళ్ళేదారంతా. ఇప్పుడు కొండ దగ్గరకు వచ్చేసాం. వెళ్ళేదారి కూడా కొండపైకి అంతా సిమెంట్ రోడ్డు ఉంది, ఇబ్బంది లేదు, చాలా బాగా ఉంది జర్నీ. ఇదిగోండి 2 టర్నింగ్లకే కొండపైకి అంటే గుడి దగ్గరికి వచ్చేసాం. కొండపైనే ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా ప్రశాంతంగా ఉందండి. పెద్దగా రష్ లేరు కాబట్టి ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయంలో అలివేలు మంగ, బీబీ నాంచారమ్మ సమేత వెంకటేశ్వర స్వామి విగ్రహాలండి ఉండేది. ఈ ఆలయంలో విగ్రహాలు కూడా కొండ గుహలోనే ఉంటాయి, 2 అడుగులు మాత్రమే ఉంటాయి. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. ఫస్ట్ మనం వైకుంఠపురం వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారి గుడిలో చెప్పిన కథ ఏంటంటే, ఫస్ట్ వైకుంఠపురంలోనే భూమి మీద అడుగు పెట్టారు వెంకటేశ్వర స్వామి అని చెప్పారండి. తర్వాత ఇక్కడ అనంతవరంలో పంతులు గారు ఏమంటున్నారంటే, తిరుపతిలో ఫస్ట్ అడుగు పెట్టారు, తర్వాత అనంతవరంలో స్వామి రెండో పాదం పెట్టారు అని చెప్తున్నారు. కాకపోతే మనం ఏదైనా వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన 2 ఆలయాలకి వచ్చి దర్శనం చేసుకున్నామండి. మాకైతే ప్రసాదాలతోనే కడుపు నిండిపోయింది. ఇక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. చల్లటి గాలి పీల్చుకుంటూ కొంచెంసేపు కూర్చొని ఇంటికి బయలుదేరదాం. మొత్తానికి 4 గంటల్లో 3 ఆలయాలు చాలా బాగా దర్శనం చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching. Next video కోసం వెయిట్ చేయండి.